రక్షణ కల్పించాలి గుండగల నుంచి గుండమ్మ కొడుకు వెంటనే. రక్షణ కల్పించాలి గుండమ్మ కొడుకు గుండగల నుంచి వెంటనే. రక్షణ కల్పించాలి గుండమ్మ కొడుకు గుండగల నుంచి వెంటనే. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి గుండమ్మ కుటుంబానికి. న్యాయం చేయాలి గుండమ్మ కుటుంబానికి.
సందర్శించాలి రాష్ట్ర ఎస్సీ కమిషన్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి రాష్ట్ర ఎస్సీ కమిషన్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ నానా కాలనీని వెంటనే. అట్రాసిటీ ప్రతి ఒక్కరూ సురక్షితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు హాయిగా ఉంటున్నారంటే దానికి ఏకైక కారణం పోలీస్ వ్యవస్థ అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. పోలీసులు లేకపోతే మాలాంటి పేద ప్రజలు బతకడానికి కూడా ఆస్కారం లేదు, జీవించడానికి కూడా ఆస్కారం లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈరోజు అట్రాసిటీతో హత్య జరిగి నేటికి 6 రోజులు కావస్తా ఉంది. ఈ 6 రోజుల్లో మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం 1989 ప్రకారం ఎన్నో చట్టాలు, ఎన్నో రూల్స్ ప్రభుత్వం ఎస్సీలు కల్పించాయి. హత్య జరిగే 6 రోజులైనా కూడా కర్నూలు జిల్లా అయితేనేమి, ఆదోని డివిజన్ అయితేనేమి, ఏ ఒక్క రెవెన్యూ అధికారి కూడా ఆ గ్రామాన్ని సందర్శించిన దాఖలాలు లేవు. అంతేకాదు, మేము ఆ గ్రామాన్ని సందర్శించాము. ఆ గ్రామాన్ని సందర్శిస్తే ఎవరైతే హత్య చేశారో, ఎవరైతే మర్డర్ చేశారో ఆ హత్య చేసిన హంతకుల ఇంటి దగ్గర పోలీస్ పికెటింగ్ ఉందే కానీ బాధింపబడి అట్రాసిటీకి లోనై హత్య చేయబడ్డ, హత్య గావించబడ్డ మహిళ ఇంటి దగ్గర పోలీస్ పికెటింగ్ లేదు. ఆ గ్రామంలో వాతావరణం ఏ విధంగా ఉందంటే మాదిగలు అల్ప